నిరాశ వచ్చిద్ది, నిరుత్సాహం వచ్చిద్ది, కృంగుబాటు వచ్చిద్ది, గుండె దడ పెరిగిపోతూ ఉంటుంది. లక్ష్య పెట్టకూడదు. ఏం కాదు, దేవుడు ఉన్నాడు. తగిన కాలమందు ఆయన మిమ్మును హెచ్చించునట్లు. పేతురు రాసిన మొదటి పత్రిక అదేదో అధ్యాయం అదేదో వచనం, ఓ ఎన్నిసార్లు చూపించానో అది నేను. ఏందండి తీయలేదా? ఐదో అధ్యాయం అండి, ఆరు ఏడు వచనాలు చూడండి.
దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు.
తగిన సమయం ఒకటి ఉంది అక్కయ్య అనయ్య, అది సంగతి. నీకేమో దడ ఎక్కువ, తొందరగా కావాలి, తొందరగా కావాలి, తొందరగా కావాలి, తొందరగా కావాలి. అవునా? దేవుడికి సలహా చెప్పొచ్చా మనం? చెప్పొచ్చా? చెప్పకూడదు. ఆయన చెప్పింది చూస్తా మనం నడుచుకుంటూ ఉండాలి. ఒకసారంట ఓ భక్తిపరుడు ఒకడు మొక్క నాటాడంట. మొక్క మొక్క నాటాడు. నాటి ప్రార్థన చేస్తున్నా అంట, ప్రభువా మొక్క నాటాను ఆయన, అది బ్రతకాలంటే దానికి ఇప్పుడు నీళ్లు కావాలి ప్రభువా, వాన కురిపించు తండ్రి అన్నాడంట. సరే వాన కురిపించాడు, మొక్కకు కావలసిన నీళ్ళు వచ్చినాయి. అయినా దానిలో మార్పు రాలా. ప్రభువా ఇదేందో మార్పు రావట్లేదు నాయన. సరే అచ్చంగా నీళ్ళే ఉంటే ఎట్లా ప్రభువా, దానికి ఎండ కాపించు ప్రభువా అన్న. సూర్యరశ్మి కూడా కావాలి, ఆకుల్లో పత్రహరితం ఏర్పడాలంటే సూర్యరశ్మి కావాలి కనుక సహాయం చేసి తండ్రి సూర్యరశ్మి వచ్చేటట్టు చేయి ప్రభువా అంటే దాన్ని దానికి ఎండ వచ్చేటట్టు చేశాడు. అబ్బా హల్లెలూయా స్తోత్రం ప్రభువా అంటే అది అంతే ఉంది. ఫస్ట్ ఏం అడిగాడు? నీళ్ళు అడిగాడు, వచ్చినాయి, అంతే ఉంది అది. తర్వాత ఏం అడిగాడు? ఎండ, అంతే ఉంది. ప్రభువా నీళ్ళు ఎండ రెండు వచ్చింది. గాలి కావాలి ప్రభువా, ప్రభువా అది బాగుగా బ్రతుకున్నట్లు ఎదుగున్నట్లు దాన్ని గాలి పంపించు ప్రభువా అంటే గాలి పంపించాడు. ఇప్పుడు నీళ్ళు వచ్చిన ఎండ వచ్చింది, గాలి వచ్చింది, అయినా అది అంతే ఉంది. ఏంది ప్రభువా ఏ మార్పు లేదు అంటే ఇంకేం చేయమంటావు నా కుమారుడా అన్నాడంట. ప్రభువా ఇంకేం చేస్తావయ్యా, నీళ్లు కావాలి నీళ్లు పోసాం, ఎండ కావాలి ఎండ వచ్చింది, గాలి కావాలి గాలి వచ్చింది, ఇంకేం చేద్దాం ప్రభువా చెప్పు నాయన, మన ఇంకేమన్నా ఔడియా దేవులాడు. అప్పుడు వెర్రి ముఖం వేసుకొని చూశాడు. అప్పుడు దేవుడు చెబుతారు, పిచ్చోడా, దానికి ఎప్పుడు నీళ్లు పోయాలో, ఎప్పుడు ఎండగాయాలో, ఎప్పుడు గాలి పంపించాలో, ఎప్పుడు ఏది రావాలో నాకు తెలుసు, నేను చేసే పని అది. నాకు నువ్వు సలహాలు చెప్తే ఎట్టుంటుందంటే ఇట్లనే ఉంటుంది. విషయం ఏంటంటే అది పచ్చబడి బాగుపడటం కాదు, మొత్తానికి చచ్చింది అది. అది అసలు ట్విస్ట్, చచ్చింది అది. ఎందుకు చచ్చెను అని అడిగాడు. అప్పుడు దేవుడు చెప్పాడు, తమరి సలహా వలన చచ్చెను.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకు చచ్చెను? తమరి సలహా వలన చచ్చెను. ఎందుకు ఇచ్చేవారా పిచ్చి సలహాలన్నీ? అంటే నీ తెలివి ఏంటంటే నీళ్లు పోస్తే చాలు, గాలి వస్తే చాలు, ఎండ కాస్తే చాలు, వచ్చేసిద్ది అది. అంతేనా? ఇంకా నా పనే లేదా? దేవుడికి సలహాలు ఇవ్వకూడదు. చెప్పింది వినాలి, నోరు మూసుకొని. ఇచ్చింది తీసుకోవాలి, ఇచ్చేదాకా ఎదురు చూడాలి. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా. నీ హస్తపు నీడకు పరుగెత్తగా నీ శాశ్వత కృపతో నిలిపితివా. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు. నీ సన్నిధిలో దీనుడనై కాచుకొనేదని కృపయన్నడు. యేసయ్యా నీ కృప నన్ను అమరత్వానికే అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప అర్హునిగా మార్చెను. యేసయ్యా నీ కృప, యేసయ్యా
నీ కృప.
Praise the lord. ప్రియులారా, ఆయన సన్నిధిలో దీనులమై కాచుకొని కూర్చోవాలా. అది ఏ విషయంలోనైనా అంతేనండి. నీ సేవ చేసే సేవ విషయంలో కూడా అంతే. అబ్బో విస్తారమైన ఆత్మల్ని, గుంపులు గుంపులు జన సమూహాల్ని నేను సమకూర్చాలి ఆశపడు తప్పులేదు. కానీ అది నెరవేర్చబడటానికి నీకు ఓరిమి అవసరమై ఉన్నది, నిరీక్షణ అవసరమై ఉన్నది. తెలుసు ఆయనకి ఎప్పుడు ఇవ్వాలో, ఎలా ఇవ్వాలో, నిన్ను ఎన్ని మెట్లు ఏ విధంగా ఎక్కించాలో తెలుసు. తొందరపడి దేవుని తొందర పెట్టడానికి ట్రై చేయకూడదు. జాగ్రత్తగా వినండి, ఏదో ప్లెయిన్ విషయం అని కొట్టేయకండే. శారా కొద్దిగా దేవునికి సహకరిద్దాం అనుకుంది. నా సరుకు అయిపోతుంది, పాపం ఆయన కూడా పెద్దవాడైపోతున్నాడు, ఎందుకులే హాగరు కొంచెం యవనస్తురాలుగా ఉంది కదా, ఆయన నా నా భర్తకి ఇచ్చేస్తే వాళ్ళిద్దరి ద్వారా ఒక బిడ్డ వస్తే నేను ఏదో హాయిగా ముద్దాడుకుంటాను ముసలితనంలో అనుకుని దేవుణ్ణి ఇబ్బంది పెట్టకూడదు, పాపం ఆయన మాత్రం ఏం చేస్తాడు, నాకు వయసు ఉడిగిపోయింది కదా, స్త్రీ ధర్మము నిలిచిపోయింది కదా, ఇప్పుడు దేవుణ్ణి ఎందుకు రిస్క్ పెట్టడం చేస్తాడు దేవుడు, కార్యం చేస్తాడు, చేయడని కాదు. కానీ ఎందుకు మనం ఆయన అంత అంత ఇబ్బంది పెట్టడం ఎందుకు? సారా హాగరు ఉంది కదా. అబ్బా అవుడియా వేసింది, సక్సెస్ అయింది. అవుడియా వచ్చాడు. ఎవరు వచ్చారు? తర్వాత శారా కనబోయేటువంటి బిడ్డకు, వాగ్దత్త సంతానానికి శాశ్వత శత్రువుగా ఇప్పుడు తయారైపోయినటువంటి వ్యక్తి వచ్చాడు. ఇప్పుడు వాళ్ళిద్దరికి పడదు, యూదులకి అరబ్బులకి పడదు. అతను వచ్చాడు. ఎందుకు ఆ తొందర ఎందుకు? ఓపికతో కాచుకోమన్నాడు కదా, కొద్దిగా నిరీక్షించమన్నాడు కదా, నాకు తెలిసి ఎప్పుడు ఇయ్యాలో కొద్దిగా ఆగన్నాడు కదా. ఈ మధ్యలో ఈ ఈ తెలివితేటలు వద్దు, కొంచెం ఓపిక పట్టండి. ఏ విషయమైనా ఆందోళనలు పనికిరావు, ఆవేశాలు పనికిరావు. కొద్దిగా ఓపికతో నిరీక్షిస్తే దేవుని కార్యాలు నీవనుకున్నది ఒకంత అయితే నాలుగంతల మేలుతో చేసుకుంటా రావటం నువ్వు చూస్తావు. సింపుల్గా చెప్పాలంటే దడ తగ్గించుకో. అది ఏం చెప్పాలి? కొంచెం దడ తపన తగ్గించుకో. అది మా ఇంట్లో నా చిన్నప్పుడు కోళ్ళు పెంచాం. ఇప్పుడు కూడా ఉన్నాయి కోళ్ళు, ఎవరో ఒకళ్ళు తెచ్చేస్తూ ఉంటారు. కోళ్ళు, గొర్రెలు, బర్రెలు ఎవరో ఒకళ్ళు దేవుడు మేలు చేసిన వాళ్ళు తెచ్చి ఆడ వదులుతూ ఉంటారు. ఏంటి మీకు కావాలంటే చూడొచ్చు. కోడిని చూసారా మీరు? అది కోళ్ళు కోళ్ళు తిన్నోళ్ళు మీరు, రైట్? తల్లిని తిన్నారు, పిల్లని కూడా తిన్నారు మీరు. అయితే ఆ గుడ్లు పొదగేసినప్పుడు ఇరవై ఒక్క రోజుకి పిల్లలు చేస్తుంది. ఒకసారి ఏం జరిగిందంటే గుడ్ ఆ గుడ్లన్నీ పిల్లలు వచ్చినాయి. ఒక గుడ్డు మాత్రం పిల్ల ఇంకా రాలా. నేను తపనగా ఏం చేశాను తెలుసా? టపా టప్ టపా టప్ పాపం పిల్ల రాలేకపోతుంది అని నేను ఫీల్ అయ్యా. ఫీల్ అయ్యి మొత్తం ఓపెన్ చేశా, అది చచ్చిపోయింది. ఎందుకు అంటే వరుసగా అది గుడ్లు పెడతా వస్తుంది కదా. ఫస్ట్ ఎన్ని గుడ్లు అయితే పెట్టిందో ఆ చివరి గుడ్డు అది పొదగేసినప్పుడు ఏం చేసాము? మొదటి గుడ్డు చివరి గుడ్డు మొత్తం కలిపి పొదగేసాం కదా. అందులో పిల్లలు కూడా ఆ టైంలోనే తయారవుతాయి. కాబట్టి ఆ చివరి గుడ్డులో పిల్ల ఇంకా నిర్మాణం జరగల, కంప్లీట్ కాలా. కంప్లీట్ అయ్యి పరిపక్వత చెందితే అదే వస్తుంది బయటికే. దానికై అది పొడుచుకొని బయటికి వచ్చిన దాకా మనం తొందరపడకూడదు. అది సృష్టి నియమం, దేవుడు పెట్టిన చట్టం, క్రమం.
మనందరికీ ఆయన వాగ్దానం అదే, నేను రెడీ చేసే ఉంచాను, గుడ్డు నీకు అందుబాటులోనే ఉంచాను, అందులో సరుకు రెడీ అవుతుంది, నువ్వు ఆశించింది. తొందరపడి పగలగొట్టవద్దు, ఓపికతో నిరీక్షించు, నేను ఆ రహస్యమందు చేయాల్సిందంతా చేసి నీకు అందుబాటులో తీసుకొస్తానంటాడు దేవుడు. ఎప్పుడు కూడా తొందరపడి మనం పిల్లల్ని బయటికి తీయటానికి ట్రై చేయకూడదు, చేతులారా సావగొట్టుకుంటాం. చేసే ఆ పని పెద్దోళ్ళు చూస్తే కొడతారని దాన్ని మా మాఫీ చేశా. హత్య జరిగింది, కోడి పిల్ల హత్య. ఎందువల్ల జరిగిందంటే నా దడతో జరిగింది. ఇక దాన్ని తీసుకెళ్ళి, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఆలస్యం ఎందుకు అవుతుంది అనే ప్రశ్న మీలో చాలామందికి ఉందని పరిశుద్ధాత్మ ద్వారా తెలుసుకొని ఈ మాట మాట్లాడుతున్నాను నేను. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎవరెవరు ఏ ప్రయత్నాల్లో ఉన్నారో, ఏ సంగతుల గురించి అనుకుంటున్నారో ఎవరన్నా ఉంటే చేయొత్తండి. నా మట్టుకు నేను అలాగ కొన్ని విషయాల్లో ఎదురు చూస్తూ ఉన్నానన్నా. నిజమేనా? అది మరి నాకెట్ట తెలుసు, ఆయనకి తెలుసు. అందుకు దేవుడు మాట్లాడిస్తున్నాడు ఈ మాట. నువ్వు దేని కొరకు నిరీక్షిస్తున్నావో అది నీకు నాలుగంతల దీవెనకు వచ్చేటట్టు దేవుడు చేయబోతున్నాడు. నువ్వు కొంచెం ఆయాసం, ఆవేశం, ఓకేనా? అది నీకు వాగ్దానం నెరవేర్పు విషయంలో ఆలస్యానికి కారణం.